Hi friends, welcome to my channel. ఏపీలో సంక్రాంతి కిట్లు అయితే పంపిణీ చేయబోతున్నారండి. ఈ కిట్లలో ఏమేమి ఉన్నాయి, ఎవరెవరికి ఈ కిట్లు అనేవి అందజేస్తున్నారు, ఎప్పటి నుంచి మనకు వస్తాయి అనే విషయాలపై డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. దీంతో పాటుగా మరి మహిళలందరికీ కూడా రెండు చీరలు కూడా పంపిణీ చేయబోతున్నారు. దీంతో పాటుగా కొంత అమౌంట్ మనకు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ విషయాన్ని మనం వీడియోలోకి వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మరి మీ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. అలాగే దీంతో పాటుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోవడం మర్చిపోకండి. అలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఎప్పటికప్పుడు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ మీ వరకు చేరాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వివరాల్లోకైతే వెళ్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు సంక్రాంతి కిట్లను అయితే పంపిణీ చేస్తున్నట్లయితే నిర్ణయాలు అయితే తీసుకున్నట్లు తెలుస్తుందండి. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ లో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రన్న కిట్లు అయితే పంపిణీ చేశారండి. మనకు ఈ రంజాన్, క్రిస్మస్, సంక్రాంతి అలాగే ముఖ్యమైన పండుగలకు పంపిణీ చేశారనమాట. తర్వాత జగన్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కిట్లను ఆపేయడం అయితే జరిగింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం మళ్ళీ ఫామ్ లోకి వచ్చింది కాబట్టి ప్రతి పేదవాడికి కూడా ఎంతో ఆనందంగా పండగ జరుపుకోవాలనే ఉద్దేశంతో మరి ఈ కిట్లను అయితే పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయాలు అయితే తీసుకున్నారు. అన్న కిట్లలో మనకు బ్యాగులు బ్యాగులుగా తయారు చేసి దాంతో వన్ కేజీ కందిపప్పు, శనగపప్పు, అలాగే ఆయిల్, బెల్లం, ఇంకొన్ని సరుకులు వేసి ఈ కిట్లను తయారు చేసి ఇవ్వడం జరుగుతుందండి. మామూలుగా అయితే మనకు జనవరి ఫస్ట్ నుంచి కూడా ఈ బియ్యం పంపిణీ చేయడం అయితే జరుగుతుంది కదా. ఈ బియ్యం పంపిణీ చేసిన తర్వాత ఈ చంద్రన్న కిట్లు పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయాలు తీసుకున్నారనమాట. ఈ చంద్రన్న కిట్లు అలాగే మహిళలకు ఇవ్వబోయే రెండు చీరలు కూడా మరి రేషన్ దుకాణాల ద్వారా పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయాలు తీసుకున్నారండి. దీంతో పాటుగా సంక్రాంతి సందర్భంగా ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి మహిళకు కూడా పద్దెనిమిది సంవత్సరాలు దాటి యాభై తొమ్మిది సంవత్సరాల లోపల ఉన్న ప్రతి మహిళకు కూడా, అర్హత కలిగిన ప్రతి మహిళకు కూడా నెలకు పది వందల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. అయితే ఇది మనకు ఆడబిడ్డ అనేది ప్రతి నెల ఒక్కొక్క నెలకు వచ్చేసి పది వందల రూపాయలు ఇచ్చే కంటే సంవత్సరానికి ఒకటేసారి పద్దెనిమిది వేల రూపాయలు ఒకేసారి బ్యాంక్ బ్యాంక్ అకౌంట్లో వేయాలని చెప్పి నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి సంక్రాంతి లోపల అయితే డబ్బులు వేయాలని చెప్పి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది.